సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు రెండు వేల ఇరవై ఐదు J E E మెయిన్స్ లో విజయ ఢంకా మోగించిన రేస్ IIT అండ్ మెడికల్ ఎకాడమి శ్రీరంగపురం కోదాడ ఎస్ దీక్షిత తొంభై ఎనిమిది పాయింట్ ఏడు తొమ్మిది, పి సూర్యప్రకాష్ తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు మూడు, ఎస్టి హుజాఫియా తొంభై ఎనిమిది పాయింట్ మూడు నాలుగు, టి రోహిత్ రెడ్డి తొంభై ఎనిమిది పాయింట్ సున్నా రెండు, సిహెచ్కేఎస్ స్వరూప్ రెడ్డి తొంభై ఆరు పాయింట్ ఒకటి నాలుగు, కె మణికంఠ తొంభై ఆరు పాయింట్ ఒకటి రెండు, పి వంశీ తొంభై ఆరు పాయింట్ ఒకటి ఒకటి ర్యాంకులు సాధించారు. వీరిని ఈ రోజు రేస్ కాలేజీ చైర్మన్ బాణాల వసంత వెంకట్రెడ్డి అభినందన సభ ఏర్పాటు చేసి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పలువురు రేస్ కాలేజీ ప్రిన్సిపాల్ శ్రీనివాస్, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మేము ఈ కాలేజ్కి వచ్చిన ముందు.
మరి ఇవాళ ఇది పండుగగా ఒక గొప్ప మహోన్నతమైన కార్యక్రమంగా ఇవాళ మనం ఏర్పాటు చేసుకోవడానికి దీని వెనకాల రెండు సంవత్సరాల కృషి ఉంది. ఈ కృషి వెనుక ముందుగా వెంకరెడ్డి గారి గురించి మాట్లాడుకోవాలి. వారు ఎంతో మంది పేద విద్యార్థులు ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారనేటువంటి ఉద్దేశంతో అత్యధిక ఫీజులు కడితే కార్పొరేట్కి వెళ్ళలేనటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని తెలివైన విద్యార్థులు వాళ్ళ యొక్క ప్రతిభను నిర్వీర్యం చేసుకుంటున్నారనేటువంటి తపనతో, ఒక గొప్ప ఆశయంతో, పట్టుదలతో కార్పొరేట్ స్థాయిలో విద్యను అందించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఎక్కడెక్కడో లెక్చరర్స్ని, అడ్మినిస్ట్రేటర్లని వెలికి తీసి వారందరినీ కూడా సుదూర ప్రాంతాల నుండి ఇక్కడ కోదాడ అటువంటి ఒక మారుమూల గ్రామానికి తీసుకొచ్చి ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్ని స్థాపించి మరి వారు ఒక్క రిజల్ట్ చూ చూసేటువంటి తరుణంలోనే వారు మనకు కనుమరుగయ్యారు. అయినప్పటికీ కూడా వారి ఆలోచనలు ఎంత గొప్పగా ఉన్నాయనేటువంటిది వాటిని మేము నిర్వీర్యం కాకుండా పట్టుదలతో వారి ఆలోచనలను, ఆశయాలను ఎట్టి పరిస్థితుల్లో ముందుకు తీసుకెళ్ళాల్సినటువంటి. కాబట్టి మన సంస్థకి ఉన్నటువంటి ప్రత్యేకతలను మనం ఎప్పుడు మర్చిపోకూడదు. అదేవిధంగా నేను కూడా దానికి భిన్నంగా ఈ సంవత్సరం నుండి కొంత మార్పులు చేర్పులు చేసుకుంటూ సంస్థను ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. మనకు కాంపిటీషన్గా ఎన్నో కార్పొరేట్ సంస్థలు పేరు పెట్టుకొని ముందుకు వస్తున్నాయి. మంచి మంచి పిల్లల్ని మన మీద నెపం, ఏదో ఒక నెపం వేస్తూ వాళ్ళు లాక్కెళ్ళి పిల్లల్ని అన్యాయం.
చేస్తున్నారు. అలాంటి పొరపాట్లు జరగకుండా, అలాంటి నష్టం జరగకుండా ఈ సంవత్సరం చాలా మంచి గట్టి ప్రయత్నం అయితే చేస్తున్నాము. తెలివి గల ప్రతి విద్యార్థిని కూడా మనము అప్రోచ్ అవుతూ పిల్లలకి అడ్మిషన్ ఇచ్చేసి, అంటే మధ్యతరగతి విద్యార్థులు ఎంతో మంది ఉన్నారు, ఫీజు దగ్గర ఏమన్నా కొంచెం ఇబ్బంది పడుతున్నప్పటికీ వాటిని కూడా లెక్క చేయకుండా వారి ఆర్థిక పరిస్థితిని బట్టి మనము ఫీజులు రాస్తా వాళ్ళకి న్యాయం జరగాలనేటువంటి పట్టుదలతో అయితే ఈ సంవత్సరం ఉన్నాము. దయచేసి ఆ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోకండి. మీడియా మిత్రులకి మరొకసారి విన్నపం చేస్తున్నాము. ఈ ఇన్స్టిట్యూషన్ నుంచి వచ్చేటువంటి ఏ అవాంతరాలను, ఏ అపోహలను కూడా మీరు ఖండించి సంస్థకు ఉన్నటువంటి మూలాలని, సంస్థ నిలదొక్కునేటువంటి విధానాలను మీరు ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేసి మాకు సహకరిస్తారని కోరుకుంటూ, అదేవిధంగా ఈ మంచి ఫలితాలు ఇచ్చినటువంటి పిల్లల తల్లిదండ్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎప్పుడంటే అప్పుడు వాళ్ళని అహర్నిశలు నైట్ పగల అనకుండా తీసుకెళ్లడము, తీసుకురావడం, హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళని కొంచెం జాగ్రత్తగా మళ్ళీ చెకప్ చేయించి వెంటనే మాకు అప్పచెప్పడం అనేది ఒక గొప్ప కార్యము. ప్రత్యేక ధన్యవాదాలు తల్లిదండ్రులకి. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో ముగ్గురు టీచర్స్ కూడా చాలా పట్టుదలతో అహర్నిశలు డే అండ్ నైట్ కష్టపడి ఉన్నారు. వారికి కూడా ఈ సందర్భంలో ప్రత్యేక ధన్యవాదాలు. పూర్తిగా ఈ రిజల్ట్స్ రావడానికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున race I I T and medical academy తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రిజల్ట్స్ లో కూడా రేసే ముందుంటుందని ప్రతిజ్ఞ చేస్తూ, దానికి అహర్నిశలు మేనేజ్మెంట్ కష్టపడుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thankful for this college and faculty members. First మీరు సక్సెస్ అవ్వాలంటే discipline and regularity, sincerity is very important. ఈ త్రీ థింగ్స్ మీ దగ్గర ఉంటే మీరు కూడా సక్సెస్ అవ్వచ్చు. I'm very thankful for faculty. Thank you.
నాకు ఈ కాలేజీకి రాకముందు నాకు మెయిన్స్ కానీ ఈ ఫిజిక్స్, నాకు ఫిజిక్స్ అసలు నీళ్ళు. కాకపోతే కాలేజ్కి వచ్చిన తర్వాతనే నేను ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ మూడు కొద్దిగా అనుకొని ఇప్పుడు ఇలా ఉన్నాను. అంతకుముందు వరకు నాకు ఆ మూడు సబ్జెక్ట్స్ కూడా అంత వచ్చేవి కావు. ఇక్కడికి వచ్చిన తర్వాతనే సార్ నాకు స్పెషల్ కేర్ తీసుకొని ప్రతి చిన్నది ఎక్కడెక్కడ మిస్టేక్స్ పోతున్నాయి వాళ్ళే నన్ను కన్సల్ట్ అయ్యి ఏమైంది ఇక్కడ ఏమవుతుంది అని వాళ్ళే అడిగి నన్ను ప్రతిసారి మౌల్డ్ చేసుకుంటూ వచ్చారు. వాళ్ళ వల్లే నాకు ఇప్పుడు ఈ పర్సంటేజ్ వచ్చింది. నన్ను ఈ కాలేజ్లో జాయిన్ చేసినందుకు మా పేరెంట్స్ని, అలానే మా సార్ సార్ వాళ్ళని, ఇంకా కాలేజ్ మేనేజ్మెంట్కి thanks చెప్తున్నాను.
వాళ్ళకి చాలా thanks చెప్తున్నాను ఫస్ట్. సో దీనికి సహకరిస్తున్న మేనేజ్మెంట్ కూడా చాలా thanks.